ఎప్పుడైతే విష్ణువులోని అహం నశించిందో అప్పుడే అతనిని కప్పిన శివమాయ తొలగిపోయింది. తన అహంకారపూరితమైన గత ప్రవర్తనకు పశ్చాత్తాపడ్డాడు. దుర్బుద్ధితో అసత్యమాడిన బ్రహ్మదేవుని శిక్షించటానికి ఈశ్వరుడు అగ్నిలింగం నుండి సకలుడై సాకారంగా ఆవిర్భవించాడు. అత్యంత ప్రకాశంతో దివ్యమూర్తిలా ఎదురుగా ఉన్న ఆ పరమశివుడిని చూసి విష్ణువు ఆయన పాదాలను పరిగ్రహించి ఇలా ప్రార్థించాడు. స్వామి, ఆద్యంతములు లేని విరాట్ స్వరూపుడవు నువ్వు. కానీ మేమిద్దరం నిన్ను విమర్శ చేయడానికి పూనుకున్నాము. ఓ కరుణాకర, మా అజ్ఞానాన్ని మన్నించు. ఇదంతా నీ లీల అని పలికాడు. అలా సత్యాన్ని పలికిన విష్ణువుని చూసి ఈశ్వరుడు, ఓ వత్స, నీవు ఈశ్వరత్వాన్ని కోరినవాడివై సత్యాన్నే పలికావు. ఆ కారణంగా నీ యందు చాలా ప్రసన్నుడనయ్యాను. భూలోకంలో నాకు సమానంగా నీకు కూడా పూజా సత్కారాలు లభిస్తాయి. నాకంటే వేరుగా నీకు క్షేత్ర, ప్రతిష్ఠ, ఉత్సవ, పూజాధికాలు నిర్వహించబడతాయి అని సకల దేవతాగణం చూస్తుండగా విష్ణువుకు తనతో సమానమైన స్థాయిని కల్పించాడు.